ఆ మహామనిషి స్వామి వచ్చే లోపల దెయ్యాలు వస్తే ఏం చెయ్యాలి?
అన్నా, నేను చెప్పిన మహామనిషి స్వామిని తీసుకొచ్చానన్నా.
రేయ్, మహామనిషి మహామనిషి అంటున్నావు, సోలం తప్ప ఇంకేం కనబట్టలేదు. స్వామి ఎక్కడ్రా?
పైన చూస్తే ఎలాగా, కింద చూడు కనిపిస్తాడు.
రేయ్, వీడారా నువ్వు చెప్పిన మహామనిషి స్వామి? ఏరా, ఆకారం చూస్తుంటే క్వార్టర్ సైజులా ఉన్నాడు, వీడి గురించి బిల్డప్ ఇచ్చింది?
అన్నా, స్వామి పేరు కోటర్ స్వామి అని నీకెలా తెలిసిందన్నా?
అదే చూస్తుంటే తెలియట్లే.
ఇలా చూడనా, నువ్వు అనుకుంటున్నట్టు కాదు. ఈయన ఒకప్పుడు అమితాబ్ బచ్చన్ లాగా ఫుల్ సైజ్ లో ఉండేవాడు. తర్వాత దయ్యాల్ని తరిమేసి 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 ఈ సైజుకొచ్చి ఇప్పుడు కోటర్ స్వామి అయిపోయాడు.
వీడా టార్చి పెట్టి గట్టిగా ఒక్కటిచ్చానంటే మొహం మూతి ఒక్కటైపోతాయి.
ఇదిగో
ఈ మొహానికి నెల జీతం ఏమనో క్వార్టర్ జీతం ఇస్తా.
ఇలా చూడనా, ముందు అతని ప్రతిభ చూడు, తర్వాతే డబ్బుల గురించి మాట్లాడుకుందాం. అంతవరకు మాట్లాడుకో. స్వామి, ఎవరితో మాట్లాడుతున్నారు?
ఏంటయ్యా నువ్వు ఒసామా బిన్ లాడెన్తో మాట్లాడుతున్నాను, మధ్యలో అడ్డుపడతావేంటి?
అవునా? అయ్యో సారీ స్వామి, చూసావా, చనిపోయిన ఒసామా బిన్ లాడెన్తో మాట్లాడుతున్నారయ్యా. ఇప్పుడైనా తెలిసిందే స్వామి పవరు.
ఏయ్, వీడు ఒసామా గెడ్డం అంత పొడవలేడు, నువ్వు ఒసామా బిన్ లాడెన్తో మాట్లాడుతున్నావా?
ఏంట్రా పిచ్చివాగుడు వాగుతున్నావు? నాకు ముందు దయ్యం చూపించు, నేను తరిమేస్తాను దాన్ని.
అన్నా, స్వామికి పూనకం వచ్చింది, దయ్యాలు తరిమేస్తారు.
ఈ డ్యాన్స్కి ఈ అరుపులకి అసలు సంబంధమే లేదు. వీడు దెయ్యాలు పోగొడతాడా? రే, ఏదో ఒకటి చేసి నా ప్రాబ్లం సాల్వ్ చేయండిరా. రే
ఒంట్లో లక్కమా జక్కమా ఇద్దరు వచ్చేసారు, దయ్యాన్ని
రే గట్టిగా అరవకరా, నెమ్మదిగా పిలువు, నెమ్మదిగా పిలువు.
శాంతించండి స్వామి, శాంతించండి, శాంతించండి స్వామి.
రే బోండామణి, ఈ రూమ్ లో నుంచి ఒక పెద్ద నసగాడు వస్తాడు చూడు. అలాగే పై రూమ్ నుంచి ఇద్దరు కుర్రోళ్ళు వస్తారు. ఈ రూమ్ నుంచి ఒక అమ్మాయి వస్తుంది. వాళ్ళందరినీ పిలిచి వాళ్ళు దెయ్యాలా లేదా దెయ్యాల మాదిరిగా నటిస్తున్నారా కనుక్కో. నాకు ఈ ఇంట్లో కరెంటు పోయిందని ఫోన్ రాకూడదు. ప్రాబ్లం రాకుండా చూసే బాధ్యత నీది.
నువ్వేం కంగారు పడకన్నా, ఈ ఇంట్లో ఉన్న పెద్ద పెద్ద దయ్యాల్ని మా మహామనిషి స్వామి తరిమేస్తారు. ఈ ఇంట్లో ఇక కరెంటు కోత ఉండదు, కంగారు పడకు.
రే, వాళ్ళు నన్ను చూశారనుకో, వీడికి ఈ టైంలో ఇక్కడ పని ఏంటని డౌట్ పడతారు.
అవునవును, ఎవరు చూడకూడదు, నువ్వు చెప్పింది కరెక్టే. కానీ ఒక ముఖ్యమైన విషయం, నాకు రావాల్సిన కమిషన్ని రేపు టీ షాప్కి వచ్చినప్పుడు నువ్వు ఇచ్చేయాలి, మర్చిపోకూడదు.
దాని గురించి నువ్వేమో ఆలోచించుకో, ముందు పని అయ్యేలా చూడు.
నువ్వేం కంగారు పడకు, నేను స్వామి కలిసి ఇంట్లో దయ్యాల్ని పారిపోయేలా చేస్తాం.
పని చూడురా, నీకెంత కావాలంటే అంత ఇస్తాను, పని చూడు.
నువ్వు వెళ్ళు.
ఏయ్,
అదిగో ఎవడో వస్తున్నాడు.
ఎవర్రా మీరు? ఏంట్రా ఈ హడావుడి?
సార్, గట్టిగా మాట్లాడకండి.
ఎందుకని?
మిమ్మల్ని అందరినీ కాపాడడం కోసం ఆ మహామనిషి స్వామిని ఇక్కడికి తీసుకొచ్చాను.
ఏరా, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను రా? పెద్ద పెద్ద స్వామి అని చెప్పి ఆకాశంలో చూపిస్తున్నావు.
మీకు పైన కనిపించకపోతే దానికి నేనా బాధ్యుణ్ణి? ముందు శూలాన్ని చూడండి.
చూశాను, దీనికి నిమ్మకాయ గుచ్చుంది.
అయ్యో, అలాగే కిందకి చూడండి.
ఓకే. స్వామి స్వామి స్వామి, అయ్యయ్యో అయ్యో స్వామి స్వామి స్వామి,
అయ్యయ్యో,
చంపి పారేస్తాను లింగస్వామి. నువ్వు నన్ను ఏదో ఆశీర్వదిస్తున్నావు అనుకుంటే నీ ఇష్టం వచ్చి నన్ను తిడుతున్నావా? రేయ్, ఎవరా వీడు?
ఊరికే పెద్దగా అరవకండి. వీరు ఇంట్లో ఉన్న దయ్యాల్ని తరిమేయడానికి వచ్చారు. ముందు ఆ దయ్యాలు ఎక్కడున్నాయో చూపించండి.
దెయ్యమా? ఇదిగో వస్తున్నారు చూడు, వాళ్ళు అడిగి చెప్తారు.
ఏయ్, ఏంటయ్యా ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లమా? ఈ ఇంట్లో ఉన్న దయ్యాల్ని తరిమేయడానికి మహామనిషి స్వామిని తీసుకొచ్చాను.
హలో, ఈ ఇంట్లో దెయ్యం ఉందని మీకెవరు చెప్పారు?
ఎవరు చెప్పాలా? ఊరంతా కోడైకొస్తుందయ్యా. అంతెందుకు ఈ ఊళ్ళో ఉంటున్నా నేను చెప్తున్నాను, ఈ ఇంట్లో దయ్యం ఉంది, దయ్యం ఉంది, దయ్యం ఉంది.
దెయ్యం లేదు గియ్యం లేదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి.
నువ్వు ఈ మాట అంటావని నాకు తెలిసే ఇంతకు ముందు ఇంట్లో ఉన్న పెద్ద రాజకీయ నాయకుణ్ణి ఇప్పుడు ఇక్కడికి రమ్మని పిలిచాను. ఆయన వచ్చాక అన్ని విషయాలు నీకే తెలుస్తాయి. వచ్చేసాడయ్యా, ఆయన వచ్చేసాడు. అయ్యా నమస్కారం, నమస్కారం.
వచ్చేసాను. ఏంట్రా సడన్ గా ఫోన్ చేశావు? ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటరా?
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు వీడి సంగతి చూడు.
ఈడెవడరా?
అదే తెలియట్లేదురా, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం అయ్యా.
అది ఇప్పుడు చెప్పు.
అయ్యా, ఏ ఇంట్లో దయ్యం ఉందని, అబ్బా ఉండవమ్మా, ఏ ఇంట్లో దయ్యం ఉందని ఆ దయ్యాల్ని పోగొట్టడానికి నేను ఎంతో కష్టపడి మహామనిషి స్వామిని ఒప్పించి ఇక్కడికి తీసుకొస్తే వీళ్ళు ఒప్పుకోవట్లేదండి.
ఈ ఇంట్లో దెయ్యం ఉందా?
మహామనిషి స్వామి ఎక్కడ్రా కనిపించట్లేదు?
అయ్యా పైన కాదయ్యా, కింద చూడండి మహామనిషి స్వామిని.
ఏ చూప్ ముయిరా నోరుమోయ్. నేను ఇంతవరకు ఫుల్ స్వామినే చూశాను, ఈ క్వార్టర్ స్వామి ఎవడు?
అయ్యా ఆయన పేరు కోట స్వామి అని మీకు కూడా తెలిసిపోయిందా?
చూస్తుంటే తెలియట్లే, ఈడు క్వార్టర్ సైజే ఉన్నాడు. విషయం ఏంటో చెప్పరా.
ఈ ఇంట్లో ఉన్న దయ్యాల్ని తరివేయడానికి మేం కష్టపడుతుంటే వీళ్ళు దయ్యాలు లేవు పొమ్మంటున్నారండి.
తమ్ముడు, వాళ్ళు చెప్పింది అక్షరాలా నిజం. ఈ ఇంటిని నాకు శంకర్ గణేషే కురిమించాడు బాబు. ఈ ఇంట్లో ఉన్న దెయ్యాలను చూసి నా పెళ్ళం చచ్చిపోయింది బాబు. దాని తర్వాత మంగళగిరిలో ఉన్న సెటప్ సెట్ చేసుకుని సెటిల్ అయిపోదామని వెళ్ళిపోయారు బాబు.
సార్, ఇన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నాం, మాకే దయ్యం కనిపించలేదు సార్. వీడిని తీసుకుపోండి.
పౌర్ణమి ముందు రోజు వరకు ఆ దెయ్యాలు మిమ్మల్ని ఏమీ చెయ్యవు. పౌర్ణమి తర్వాత మీ అందరినీ లేకుండా చేస్తాయి.
ఆ దయ్యం డైరెక్ట్ గా.
అయ్యయ్యో, వీళ్ళ లోపలికి ఆల్రెడీ ఒక దెయ్యం వచ్చేసింది. అయ్యయ్యో అయ్యయ్యో, అసలు దెయ్యం. అయ్యో పదండి, పదండి.
వద్దు.
వదులు వాడిని.
పోరా, పోరా, పోరా.